హలో అందరికీ. ఈరోజొచ్చేసి నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అనమాట ప్రాసెస్. అది కూడా నేను రోట్లో దంచింది మసాలాతోటి చాలా బావుంటది. మనం మిక్సీలో వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు అలా కాకుండా ఇలా డిఫరెంట్‌గా చేద్దామని చెప్పేసి ఈరోజు నేను ట్రై చేసేసాను. అబ్బా! భలే టేస్ట్‌గా ఉందండి. పిల్లలకైతే బాగా నచ్చిద్ది. చాలా డిఫరెంట్ అనమాట కర్రీ. సో, ఇప్పుడైతే మనము పసుపు 1 టేబుల్ స్పూను, అలానే ఉప్పు కూడా 1 టేబుల్ స్పూను, చెక్క, లవంగాలు, యాలకులు, అలానే పెరుగు ఇవన్నీ వేసేసుకోవాలండి. ముందు మనం కలిపి పెట్టుకోవాలనమాట. ఇవన్నీ వేసేసుకొని అందులో ఆయిల్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోవాలి. ఇది మనం కలిపెట్టుకుంటే చక్కగా ముక్క బాగా స్పైసీగా అలానే మెత్తగా టేస్ట్‌గా ఉంటుందనమాట. ఫస్ట్ ఇలా ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. సో, ఇందులోకి మనము ఆయిల్ కూడా యాడ్ చేసేసాము. యాలకులు కూడా వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసం అండి. అసలు ఇది తిని చూడండి, మీకు కూడా నచ్చిద్ది. రోట్లో దంచింది. సో, ఇవంతా మిక్స్ చేసేసుకొని ఇంకా మన స్టవ్ మీద పెట్టేసుకుందాము. సో, ఇప్పుడు రోట్లో అనమాట అల్లము ఇదంతా మనం దంచేసుకోవాలండి. చిన్న రోట్లో దంచుకోవటం అంటే మామూలు విషయం కాదు కదా అసలు. అందుకని నేను రోట్లో దంచుతున్నాను. డిఫరెంట్‌గా తిందాం అని చెప్పేసి అనమాట. అల్లము, వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను ఇట్లాగా. ఇలా వేసేసుకోవాలి పైన. ఉడికేటప్పుడే వేసేసుకోవాలండి. ఇంక ఇందులో కూడా మనము వేయాలి. అలానే పచ్చిమిర్చి కూడా అంత ఒకసారి మనము దంచలేం కాబట్టి ఇలాగ ఫస్ట్ అల్లం వెల్లుల్లి వేసేసుకున్నాము. అలానే పచ్చిమిర్చి, కల్లుప్పు, జీలకర్ర ఇవి కూడా దంచేసుకోవాలి పేస్ట్ లాగా. తర్వాత ఇందులో ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకొని దంచుకోవాలి. ఇలాగ పేస్ట్ లాగా రావాలన్నమాట. ఇది కూడా వేసుకుంటే బాగుంటుంది స్పైసీగా. సో, ఇప్పుడు ఇది కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. సో, మొత్తానికి ఇదంతా మనము వేసేసుకొని మొత్తం కలిపేలాగా కలుపుకోవాలి. ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడే వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అందుట్లో రోట్లో దంచేటప్పుడు అసలు ఆ టేస్ట్ మాత్రం బాగుంటుంది కర్రీ అయితే. సో, ఇలాగ మొత్తానికైతే ఇలా కలుపుకోవాలి. బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం స్పైసీగా కావాలంటే మన ఇష్టం అండి. నేనైతే 4-5 వేసుకుంటున్నా స్పూన్లు కారము. ఇందులో వేసేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని పైన కస్తూరి మెంతి యాడ్ చేసేసుకుంటున్నాను. గ్రేవీ ఎక్కువ ఉంటేనే పులుసుగా చక్కగా రైస్‌లో కలుపుకొని తింటే అస్సలు ఆ టేస్టే వేరండి. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.